తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలోని కోనసీమ చిత్రకళా పరిషత్ వారు చిత్రకళ బ్రహ్మోత్సవాల వేడుకల సందర్భంగా 35వ అంతర్జాతీయ చిత్రకళా ప్రదర్శన మరియు అవర్ ఆర్టిస్టుల బుక్కును ఘనంగా విడుదల చేశారు. ప్రముఖ చిత్రకారులు, చిత్రకళా పరిషత్ అధ్యక్షులు కురసాల సీతారామస్వామి గారు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేశారు. భారతదేశంలోనే ఎంతోమంది కళాకారులను ఎన్నుకొని, అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, తర్వాత తమిళనాడు, మహారాష్ట్ర, ఇలా అన్ని రాష్ట్రాల్లోనూ గొప్ప గొప్ప చిత్రకారులు, అంటే 215 మంది కళాకారులను ఎన్నుకొని వారి గురించి, వారి వేసిన చిత్రాల గురించి ఒక పుస్తకం ద్వారా ప్రపంచాన్ని తెలియచేయాలని ఎంతో కృషితో, ఎంతో పట్టుదలతో చేశారు. నేను కూడా ఈ అవర్ ఆర్టిస్ట్ బుక్లో నాకు 2 పేజీలు కేటాయించి నేను వేసిన 6 చిత్రాలకు స్థానం ఇచ్చారు. అంతేకాకుండా చిత్రకళలో నేను చేసిన సేవలకు గాను గుర్తించి నాకు చిత్రకళామిత్ర అవార్డును ప్రదానం చేశారు. ఈ అవార్డును, ఈ సర్టిఫికేట్స్ను నేను కొరియర్ ద్వారా అందుకున్నాను. ఈ పుస్తకంలో ప్రసిద్ధ చిత్రకారులు బాపు గారు, వడ్డాది పాపయ్య గారు వంటి చిత్రకళాకారులతో పాటు ఎందరో మహా ప్రసిద్ధి గాంచిన చిత్రకారులు ఈ బుక్కులో ఉన్నారు. వారు వేసిన చిత్రాలు చూడొచ్చు. చాలా అద్భుతంగా చేశారు. ఈ అరుదైన అవకాశాన్ని, ఈ గొప్ప కార్యక్రమంలో నాకు సముచిత స్థానం ఇచ్చినందుకు చిత్రకళా పరిషత్ అధ్యక్షులు, ప్రసిద్ధ చిత్రకారులు కురసాల సీతారామస్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చాలా సంతోషం ఉంది ఇటువంటి దాంట్లో పాల్గొన్నందుకు. ఈ అంతర్జాతీయ స్థాయిలో ఈ పుస్తకంలో నాకు అవకాశం చాలా సంతోషంగా ఉంది.